హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో పాతకాలపు పద్ధతిలో పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా అమ్మ నేర్పిన టిప్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పిన ఆ టిప్స్ మీరు ఫాలో అయినట్టయితే మొదటిసారి బూరెలు వండినా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇవి పర్ఫెక్ట్గా కుదిరాయా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, వీటి పైనుండే తోపు కరకరలాడుతూ క్రిస్పీగా ఉండాలి, అలాగే బాగా పలచగా ఉండాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పైన తోపు ఇలా పలచగా ఉంటే ఆ బూరె రుచి చాలా బాగుంటుంది. అలాగే 2 రోజులున్నా పాడవకుండా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మినపగుళ్ళు నానపెట్టుకోవాలి. బూరెలు చేసే 4 గంటల ముందే మినపగుళ్ళు నానపెట్టుకోండి. ఒక గిన్నె తీసుకుని ఇందులో ఏదైనా ఒక మెజరింగ్ గ్లాస్ కానీ లేదా కప్పు కానీ తీసుకుని మినపగుళ్ళను కొలుచుకోవాలి. మినపగుళ్ళు నేనైతే ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నాను. ఈ గ్లాస్ తలకట్టు వేసుకున్నానండి, చూసారు కదా. ఈ గ్లాస్తోనే బియ్యపిండి కూడా కొలుచుకోవాలి, అది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మినపగుళ్ళను 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. కడిగేటప్పుడు చేతులతో బాగా రబ్ చేసుకుంటూ కడగండి. ఫ్రెండ్స్ చూడండి, వాటర్ మొత్తం బాగా డార్క్ కలర్లో ఉన్నాయి కదా. 2-3 సార్లు కడిగేసరికి ఇలా తేటగా ఉంటాయి. ఇప్పుడు ములిగేంత వరకు నేను నీళ్లు వేసుకుని మూత పెట్టి ఒక 4 గంటలు పక్కన పెట్టుకుంటున్నాను. మినపగుళ్ళు నానేలోపు పూర్ణం తయారు చేసుకుందాం. పూర్ణం తయారు చేయడానికి ముందుగా శనగపప్పును ఉడికించాలి. కుక్కర్ తీసుకుని ఇందులో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ తీసేసి శనగపప్పుని ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. నేను శనగపప్పుని నానపెట్టకుండా డైరెక్ట్గా వండేస్తున్నాను. శనగపప్పును నానపెట్టి ఉడికిస్తే ఒక విజిల్ సరిపోతుందండి. మరీ ఎక్కువ విజిల్స్ వేస్తే పప్పు బాగా మెత్తగా అయ్యి పూర్ణం పలచనైపోతుంది, గుర్తుపెట్టుకోండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజర్ అంతా తగ్గిన తర్వాత పప్పు ఉడికిందో లేదో ఇలా చెక్ చేసుకోవాలి. చేత్తో చూసినప్పుడు పలుకు లేకుండా మెత్తగా ఉంటే ఇది ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇదంతా ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెడితే చల్లారుతుంది. చల్లారిన తర్వాత అప్పుడు గ్రైండ్ చేసుకుందాం. బాగా చల్లారిన ఈ శనగపప్పుని గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసి పల్స్ మోడ్లో గ్రైండ్ చేయండి. ఫాస్ట్ మోడ్లో పెట్టద్దు, బాగా పేస్ట్లా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. పల్స్ మోడ్లో గ్రైండ్ చేస్తే ఇలా కొంచెం పలుకుగా ఉంటుంది, అప్పుడే పూర్ణం బాగుంటుంది.
ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని పూర్ణం తయారు చేయడానికి ఏదైనా కొంచెం మందంగా ఉండే ఒక ప్యాన్ తీసుకుని ఏ గ్లాస్తో శనగపప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బెల్లం తురుము వేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఈ ప్యాన్ స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇదైతే ఇంకా పలచగా ఉంది కదా ఫ్రెండ్స్, చూడండి మరి కాస్త ఉడికేసరికి పాకం మొత్తం బాగా తిక్కుగా అయింది. ఇప్పుడు నేను పాకాన్ని చెక్ చేసుకుంటున్నాను. కొద్దిగా పాకం వాటర్లో వేస్తే ఇలా ఉండలా అయితే పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా ఉడికించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు ముద్ద మొత్తం వేసుకుని లో ఫ్లేమ్లో గరిటెతో కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పూర్ణం ఎంత తొందరగా ఉడుకుతుందంటే పూర్ణం చేయడం ఇంత ఈజీనా అనుకుంటారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకుని మంటను సిమ్లోనే పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికిస్తే పూర్ణం రెడీ అయిపోతుంది. ఈ పూర్ణం చేయడం చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. చూసారు కదా, పూర్ణం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఉండలు చేసుకుందాం. ఫ్రెండ్స్, చల్లారితే మరి కాస్త గట్టిపడింది కదా, ఇలా ఉంటే ఉండలు చక్కగా వస్తాయి. పూర్ణం రుచిగా ఉండడానికి ఉండలు చేసే ముందు ఒక 2 గరిటెలు తాజాగా ఉన్న నెయ్యి వేసుకోండి. ఇలా పూర్ణంలో ఎప్పుడైతే నెయ్యి వేసుకుని కలుపుకున్నామో ఆ బూరెల రుచి రెండింతలు పెరుగుతుంది, అంటే అంత బాగుంటుంది. చూసారు కదా, నెయ్యి మొత్తం ఇలా కలిపిన తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు తయారు చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇలా పూర్ణం అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు తోపుపిండి తయారు చేసుకోవడానికి బియ్యపిండిని ముద్ద వేసుకోవాలి. బియ్యపిండి తీసుకునేటప్పుడు బాగా మెత్తగా ఉన్నది కాకుండా చేత్తో చూసినప్పుడు బరకగా ఉండేలా ఉంటే ఆ బూరెలు క్రిస్పీగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. బియ్యపిండి ఎప్పుడు మెత్తగా ఉండకూడదు. బియ్యాన్ని మరపట్టించేటప్పుడే మనం బూరెల కోసం పిండి అని చెప్తే వాళ్ళే బరకగా గ్రైండ్ చేస్తారండి. ఆ విధంగా గ్రైండ్ చేసిన పిండిని మాత్రమే తీసుకోవాలి. మనం మినపగుళ్ళు తీసుకున్న గ్లాస్తో 2.5 గ్లాసులు పై వరకు వేసుకోండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పిండిని ఇలా పై వరకు కొలుచుకోవాలి. నేను మినపగుళ్ళు తీసుకున్న గ్లాస్తోనే 2.5 గ్లాసుల పిండి వేసుకుంటున్నాను.
ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ రెసిపీ కదా, మరి ఎక్కువ వేయకూడదు. ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. అలాగే మనం ఏ గ్లాస్తో బియ్యపిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు బెల్లం తురుము వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకుంటే పిండి పలచనయ్యే అవకాశం ఉంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని చిమ్ముకుంటూ పిండిని తడుపుకోండి. పాతకాలంలో బూరెలు చేసేటప్పుడు ఇలా ముందే పిండి ముద్ద వేసుకునేవాళ్ళు. ఇలా పిండిని కలుపుకుని పెట్టుకుంటే బూరెలు చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని తడుపుకోవాలి. తడిపిన పిండి చేత్తో ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. అప్పుడు పర్ఫెక్ట్గా పిండి అయితే తడుపుకున్నట్టు. ఇలా తడిపిన పిండిని చేత్తో ఒత్తుకుని మూత పెట్టి పక్కన పెట్టేయండి. పిండి నానుతూ ఉంటుంది. ఇంతలో మినపగుళ్ళను గ్రైండ్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ముందుగా నానపెట్టుకున్న మినపగుళ్ళు నానిపోయాయి. ఇప్పుడు వీటిని 2-3 సార్లు మళ్ళీ శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ తీసేసి గ్రైండర్లో వేసుకుని గారెల పిండి కంటే కొంచెం పలచగా, ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. గ్రైండర్లో అయితే ఎక్కువ టైం పడుతుంది కదా, మిక్సీ జార్లో వేస్తే తొందరగా అయిపోతుందని మిక్సీలో మాత్రం గ్రైండ్ చేయొద్దు. మిక్సీలో వేసుకుంటే పిండి తక్కువ ఒదుగుతుంది, గ్రైండర్లో వేసిన పిండి ఎక్కువ ఒదుగుతుంది. అలాగే బూరెలు కూడా సాఫ్ట్గా ఉంటాయి. పిండి అయితే నలిగిపోయింది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు తోపు పిండి కలుపుకోవాలి. ముందుగా నానపెట్టుకున్న బియ్యపిండి ముద్ద ఉంది కదా, అదంతా ఒకసారి మళ్ళీ చేత్తో కలుపుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిలో వేసుకుని కలుపుకోవాలి. నేను చెప్పిన ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. అలా అని నానపెట్టిన బియ్యపిండి మొత్తం ఒకేసారి వేసి కలిపేయద్దు. ఎందుకంటే మినపగుళ్ళు పాతవైనప్పుడు ఒక్కొక్కసారి తక్కువ పిండి ఒదుగుతుందండి. అదే కొత్తవైతే నేను చెప్పిన కొలత సరిపోతుంది. మీరు పాత గుళ్ళు తీసుకున్నప్పుడు నేను చెప్పిన ఈ కొలతతో పిండి మొత్తం ఒకేసారి కలిపేసినప్పుడు ఆ పిండి తోపు గట్టిగా వచ్చేస్తుంది. బియ్యపిండి ఎక్కువ అవుతుంది కదా, అందుకోసం కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తక్కువైతే వేసి కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం ఇబ్బంది అవుతుంది. అందువల్ల 3 వంతులు పిండి కలిపేసి మిగిలిన పిండిని పక్కన పెడుతున్నాను. మీకు తెలియడం కోసం ఇలా చూపిస్తున్నాను. పిండిని అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు చాలామంది చెప్పే టిప్ ఏంటంటే, పిండి కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని వాటర్లో వేస్తే పిండి పైకి తేలితే పిండి కరెక్ట్గా కుదిరినట్టు అని చాలామంది చెప్తూ ఉంటారు. అదైతే పొరపాటేనండి, అలా ఎప్పుడూ చూసుకోవద్దు. ఇలా కలుపుకున్న పిండిని మనం ఏం చేయాలి అంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసుకునే చూసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి కాస్త వేగిన తర్వాత మనం బయటికి తీసి చూసినప్పుడు రౌండ్గా లేకుండా కొంచెం ఫ్లాట్గా ఉంది అంటే మినుము ఎక్కువై బియ్యపిండి తక్కువైనట్టు. ఇలా మనం బూరెలు వేసుకుంటే బూరెలు మెత్తగా ఉండి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటాయి. ఫ్రెండ్స్ చూడండి, ఈ పిండి వాటర్లో వేస్తే తేలుతుంది కదా, ఆయిల్లో వేస్తే మాత్రం పర్ఫెక్ట్గా కుదరలేదు. చూడండి, ఆయిల్ ఎక్కువ పీల్చుకుని బాగా గుల్లగా వచ్చేసింది. ఇదైతే మనకి పనిచేయదు. ఇప్పుడు ఈ పిండిలో ఇంకాస్త బియ్యపిండి వేసుకుని కలుపుకుంటున్నాను. కొంచెం పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ పిండి కూడా బాగా కలిపి మనం మళ్ళీ వాటర్లో వేస్తే ఇది కూడా పైకి తేలుతుంది. ఇలా వాటర్లో ఏ పిండి వేసినా కూడా పైకే తేలుతుందండి. ఈ విధంగా మాత్రం అస్సలు చెక్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ కొంచెం ఆయిల్లోనే వేసి చూసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఎలా వచ్చిందో చూసుకుని అవసరమైతే మిగిలిన పిండి కూడా కలుపుకుందాం, లేదంటే ఇలానే డైరెక్ట్గా బూరెలు వేసుకోవచ్చు. ఇప్పుడు ముందు వేసిన దానికి కొంచెం పిండి కలిపి వేసిన దానికి డిఫరెన్స్ అయితే మీకు తెలుస్తుంది కదా. ఇంకా కొంచెం గుల్లగానే ఉందండి, అంటే ఈ పిండి కూడా వేసి కలుపుకోవాలి. మీకు తెలియడం కోసం వీడియో లెంత్ పెరిగినా సరే క్లియర్గా చూపించానండి. నేను ముందే ఒకేసారి వేసి కలిపేయచ్చు, కానీ మీరు తీసుకునే మినపగుళ్ళు క్వాలిటీని బట్టి పిండి ఎక్కువ తక్కువ అనేది ఒదుగుతుంది కదా. అలాంటప్పుడు మీరు మోసపోకుండా తెలియడం కోసం ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తున్నాను. మనం నానపెట్టుకున్న బియ్యపిండి మొత్తం వేసి కలిపినా సరే ఈ పిండి వాటర్లో పైకే తేలింది. అంటే వాటర్లో వేసుకునే టిప్ మాత్రం మీరు ఫాలో అవ్వద్దు. నేను చెప్పిన విధంగా ఆయిల్లో వేసుకుని చెక్ చేసుకోండి, అప్పుడు బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు తోపు పిండి అయితే కలిపేసుకున్నాము. బూరెల్ని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పూర్ణం ఉండను కలిపి పెట్టుకున్న తోపు పిండిలో వేసి పైన పిండితో కవర్ చేసి ఇలా మన రెండు వేళ్లతో పైకి తీసుకోవాలి. ఇప్పుడు పిండితో మొత్తం కవర్ చేసుకుని జాగ్రత్తగా ఆయిల్లో వదలాలి. ఇలా అయితే బూరెలన్నీ రౌండ్గా వస్తాయి.
ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో సరిపడినన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో కాస్త వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పే ప్రాసెస్లో ఒక్కొక్కసారి బూరెలకు గ్యాప్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు కంగారు పడవలసిన పని లేదు. నేను వీడియోలో చూపించిన విధంగా గ్యాప్ ఉన్న ప్లేస్లో కొద్దిగా తోపుపిండి పెట్టి మళ్ళీ వేయిస్తే బూరెలు నార్మల్గా వచ్చేస్తాయి. కంగారు పడవలసిన పని లేదండి. ఈ విధంగా బూరెలన్నీ అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి బయటకు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన బూరెలన్నీ వేసుకుని ఒక పళ్ళెంలోకి వేసుకోండి. ఫ్రెండ్స్, చూసారు కదా బూరెలు పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలో. నేను చెప్పిన ప్రాసెస్లో బూరెలు కనుక మీరు చేసుకున్నట్టయితే పైన క్రిస్పీగా, తోపు బాగా పలచగా, చాలా అంటే చాలా బాగుంటాయి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ ఈ బూరెలు మీరు తయారు చేసి ఎలా వచ్చాయో మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Please like, share, comment and subscribe to my channel.